నమో తస్స భగవతో అర్హతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు ఒక ముఖ్యమైన సుత్తం, సుత్త నిపాతలో వస్తుంది. ఇది విజయ సుత్తం. ఇది దేనిపైన విజయం సాధించాలి అనే విషయాలు భగవానుడు చెప్తాడు. ముఖ్యంగా మనసులో కామకోరిక కలిగినప్పుడు దానిపైన విజయం సాధించవలసిన ఆవశ్యకత గురించి ఈ సుత్తంలో చెప్పడం జరుగుతుంది. అందరి జీవితంలో కూడా ఎప్పుడో ఒకప్పుడు దీనికి అంటే ఈ కోరిక వల్ల ఇబ్బంది కలిగిన సందర్భం ఉండి ఉంటుంది. అందుకోసమే ఈ సుత్తాన్ని భగవానుడు ఒక భిక్షువుకి చెప్తాడు. దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా ఉంటుంది. కానీ మనకి సుత్త నిపాతలో ఈ బ్యాక్గ్రౌండ్ స్టోరీ కనపడదు. కొన్ని చోట్ల కేవలం సుత్తాలు మాత్రమే కనపడతాయి. దాని వెనక ఒక సంఘటన జరిగి ఉంటుంది. ఆ సంఘటన ఆధారంగానే భగవానుడు ఆ సుత్తాన్ని చెప్పి ఉంటారు. అయితే దీనికి ఒక నేపథ్యం ఉంది. అది చాలా బలమైన నేపథ్య కథ. సిరిమ అనే ఒక గణిక, గణిక అంటే అప్పట్లో నగరవధు లేకపోతే వేశ్య అని కూడా చెప్పవచ్చు. అంటే అప్పుడు వేశ్య అంటే వాళ్ళని చాలా గౌరవంగా చూసుకునేవాళ్ళు, చాలా ధనవంతులు కూడా. అలాగే వాళ్ళకి ఇష్టమైతేనే, అంటే ఇప్పుడు ఆ సిరిమ అనే ఆమెకి ఇష్టమైతేనే ఆమె మిగతా వాళ్ళని కలవడానికి అంగీకరిస్తుంది. ఆమె ఇష్టం లేకుండా ఎవరిని కలిసేది కాదు. చాలా అందమైన స్త్రీ ఉందంటే వాళ్ళని కొన్నిసార్లు ఇలా గణికగా ప్రకటించేవాళ్ళు. సో ఈ సిరిమ అనే ఒక స్త్రీకి సంబంధించింది. ఇక్కడ స్త్రీని తక్కువ చేసే ఉద్దేశం ఏమీ లేదు. కేవలం అప్పుడు జరిగిన సంఘటనని ఆధారంగా చేసుకుని మాత్రమే ఇక్కడ చెప్తున్నాము. అయితే ముఖ్యంగా చనిపోయిన శరీరం గురించి ఈ సుత్తంలో చెప్పడం జరిగింది. సిరిమ ఎవరంటే రాజగృహ నగరంలో ఒక రాజనర్తకి ఉండేది సిరిమ. ఆమె అద్భుతమైన సౌందర్య రాశి. ఆమె ఎంత అందంగా ఉండేది అంటే ఆమెతో ఒక్క రాత్రి గడపడానికి 1000 బంగారు నాణేలు చెల్లించేవాళ్ళు అప్పట్లో. అంటే చాలా ఎక్కువ.
ప్రజలు ఆమె అందాన్ని చూసి పిచ్చివాళ్ళు అయిపోయేవాళ్ళు. ఆమె కూడా తన అందం పట్ల ఎంతో గర్వం ఉండేది ఆమెకి. అయితే ఒకరోజు సంఘంలో కొత్తగా చేరినటువంటి ఒక యువ భిక్షువు భిక్షాటన కోసం సినిమా ఇంటికి వెళ్ళాడు. అంతకుముందే కొంతమంది ఈ సినిమా గురించి మాట్లాడుకోవడం వినేవాడు. ఎప్పటి నుంచో ఆమెను చూడాలి చూడాలి అనే కుతూహలం ఆ యువ భిక్షువు మనసులో ఉండింది. సో ఒకరోజు భిక్షాటనకి వెళ్ళినప్పుడు ఆమెను చూస్తాడు. ఆమె తన చేతులతో అతనికి భిక్షను వడ్డించింది. ఆమె అపురూప సౌందర్యాన్ని చూసిన ఆ యువ భిక్షువు మనసు చలించింది. అంతటి అందం ఈ లోకంలో ఉంటుందా అని మోహంలో కూరుకుపోయాడు. మళ్ళీ తిరిగి ఆశ్రమానికి వచ్చిన తర్వాత కూడా ఆహారం తినాలని అతని మనసులో లేదు. ఇక ధ్యానం చేయడం మూలన పెట్టేశాడు. కేవలం ఆమె అందాన్ని మనసులో పదే పదే తలుచుకుంటూ ఉండిపోయాడు. ఎవరితోనే మాట్లాడలేదు. కేవలం సినిమా ధ్యాసలోనే అతడు బక్క చిక్కిపోయి ఇంకా దిగులుగా ఉండిపోయాడనమాట. అయితే ఆమె ఒకసారి అనారోగ్యం పాలవుతుంది. అప్పుడు కూడా చూడటానికి ఈ భిక్షువు భిక్షాటానికి వెళ్ళినప్పుడు ఆమెను చూస్తాడు. ఆమె మంచం మీద అలా అనారోగ్యంతో ఉండి కూడా భిక్షువులు వచ్చినప్పుడు వాళ్ళకి ఈ దానం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ దాసీలకి చెప్తుంది, మీరు వడ్డించండి, కాకపోతే నన్ను అక్కడ వరకు ఆ భిక్షువుల దగ్గరికి తీసుకెళ్ళండి, నేను వారికి నమస్కారం చేసి నా చేతులతో వడ్డిస్తాను అని. అంటే ఆమె శ్రద్ధ చూడండి. ఇప్పుడు వారు ఎవరన్నది ముఖ్యం కాదు. ఒక భిక్షువు దానం తీసుకుంటున్నారంటే వాళ్ళు వేశ్య, లేకపోతే వాళ్ళు ఈ వ్యాపారుల, లేకపోతే ధనవంతుల, పేదవాళ్ళ అన్నది ముఖ్యం కాదు. ఇక్కడ ఆమె చాలా ధర్మం పట్ల శ్రద్ధ పొందుతుంది. భగవానుడి బోధనల పట్ల ఆమెకి శ్రద్ధ ఉంటుంది. అందువల్ల ఆమె భిక్షువులు వచ్చినప్పుడు తన చేతులతోటి వడ్డించాలి, ఆ పుణ్యం నాకు కావాలి అన్న ఉద్దేశంతో ఆ భిక్షువులకు వడ్డించడం కోసం అనారోగ్యంతో ఉన్నా కానీ వస్తుంది. అనారోగ్యంతో ఉన్న శరీరాన్ని చూసినా కానీ ఆ భిక్షువు మనసులో అదే కోరిక, అరే ఈమె అనారోగ్యంతో ఉంటేనే ఇంత అందంగా ఉంది, ఇక యవ్వనంలో ఉన్నప్పుడు ఎంత అందంగా ఉండేది, ఆమె అందం గురించే మనసులో ఇంకా పదే పదే ఆలోచనలు మెదులుతూ ఉన్నాయి. అంటే కొత్తగా చేరిన భిక్షువులో ఇవి ఆలోచనలు. ఎందుకంటే మనసు అదుపులో లేనప్పుడు ఇటువంటి ఆలోచనలు పదే పదే వస్తూనే ఉంటాయి.
అందుకని దాని గురించే ఆలోచిస్తూ ఉంటాడు. మంచం పట్టాడు. మిగతా భిక్షువులు అడుగుతారు, ఏమైంది భిక్షువు నీకు ఇలా అయిపోయావు, ఇంతకుముందు ఇలా లేవు అని అడిగినప్పుడు అతడు నిజమే చెప్తాడు. నేను ఇలా భిక్షాటానికి వెళ్ళినప్పుడు ఆమెను చూశాను, ఆమె గురించి, ఆమె అందం గురించి మాట్లాడుకోవడం కూడా విన్నాను. అప్పటి నుంచి నా మనసులో ఆమె గురించే ఆలోచన, నా మనసులో ఈ కామానికి సంబంధించిన ఆలోచనలు ఆగట్లేదు, నేనేం చేయాలో అర్థం కావట్లేదంటే బుద్ధుడి దగ్గరికి తీసుకెళ్తారు ఆ భిక్షువుని. భగవానుడు కూడా అడిగితే ఆ భిక్షువు అదే సమాధానం చెప్తాడు. నిజంగానే నువ్వు ఈ ఆలోచనలతోటి సతమతమవుతున్నావా అని చెప్తాడు. అయితే నిజమే అని చెప్తాడు ఆ భిక్షువు కూడా. భగవానుడు కొంత ఉపదేశం ఇస్తాడు, కానీ ఆ భిక్షువుకి ఆ ఉపదేశం సరిగా పనిచేయలేదు, అంటే పెద్దగా ఏమీ ఉపయోగపడలేదు. అయితే అనుకోకుండా అనారోగ్యంతో ఆ సిరిమ అదే రోజు రాత్రి చనిపోతుంది. అప్పుడు అక్కడ ఉండే రాజు భగవానుడి దగ్గరికి వచ్చి చెప్తాడు, బింబిసారుడు, బంతే, ఈ నగరంలో ఉండే సిరిమ అనే ఒక అందమైన యువతి చనిపోయింది బంతే. ఆమె కోసం చాలామంది తహతహలాడేవాళ్ళు, ఇప్పుడు ఆమె చనిపోయింది అని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఆ రాజుతోటి ఇలా చెప్తాడు, రాజా, మీరు ఒక పని చేయండి, ఆమె శరీరాన్ని దహనం చేయవద్దు, శ్మశానంలో ఆరు బయట పడేయండి, జంతువులు తినకుండా కాపలా ఉంచండి. అప్పట్లో కొంతమందిని శ్మశానాల్లో అలాగ వదిలిపెట్టేవాళ్ళు కూడా, దహనం చేసేవాళ్ళు కాదు, అలాగ పూడ్చిపెట్టేవాళ్ళు కూడా కాదు. అయితే ఆరు బయట ఉంచమని చెప్తాడు ఆమె శరీరాన్ని. 3 రోజులు గడిచాయి. 4వ రోజు భగవానుడు ఇంకా భిక్షువులందరినీ శ్మశానానికి రమ్మని పిలిచారు. అలాగే ఆ సిరిమ యొక్క ధ్యాసలో ఉన్న యువ భిక్షువుని కూడా మళ్ళీ, అంటే ఆమెను మళ్ళీ చూడొచ్చు అనే ఆశతోటి అక్కడికి వెళ్తాడనమాట. ఆ శ్మశాన దృశ్యాన్ని అక్కడ చాలా భయంకరంగా ఉంటుంది. శ్మశానం అంటే ఏంటి? చనిపోయిన కళేబరాలు, చనిపోయిన శరీరాలు, కుళ్ళిపోయిన శరీరాలు ఇవన్నీ ఉంటాయి కదా. ఒకప్పుడు మెరిసిపోయే సిరిమ శరీరం, అంటే యవ్వనంలో ఉన్నప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు ఆమె శరీరం చాలా అందంగా, కాంతివంతంగా కనపడేది. ఇప్పుడు 2-3 రోజులు అయిపోయింది కదా ఆమె చనిపోయిన తర్వాత. ఆ శరీరం ఉబ్బిపోయి నీలం రంగులోకి మారిపోయి 9 రంధ్రాల నుండి చీము రక్తం కారుతూ విపరీతమైన దుర్వాసన వస్తుంది. ఈగలు ముసురుతున్నాయి. అప్పుడు భగవానుడు బింబిసార రాజుని ఉద్దేశించి ఇలా చెప్పమని చెప్తాడు. రాజా, ఈమెకి జీవించి ఉండగా ఈమెతో గడపడానికి రాజులు పోటీ పడేవాళ్ళు. అలాగే ఎంతెంతో ధనాన్ని పెట్టడానికి కూడా పోటీ పడేవాళ్ళు. అయితే మీరు ఇప్పుడు ఈమెకి ఎంత ధనం ఇచ్చి ఈమెతో గడపడానికి వస్తారో ఒకసారి కనుక్కోండి అని చెప్తాడు. అయితే ఆమెతో గడపడానికి ఎంత ధర ఉండేది బ్రతికి ఉన్నప్పుడు? 1000 నాణేలు అని బింబిసారటి చెప్తాడు. అయితే బుద్ధుడు ప్రజల వైపు తిరిగి ఇలా చెప్పమని చెప్తాడు రాజుతోటి. ఎవరైనా సరే 1000 నాణేలు ఇచ్చి ఈమెను తీసుకెళ్ళండి అంటే అక్కడ ఉన్న ప్రజలంతా మౌనంగా ఉంటారు. సరే పోనీయండి, 500 నాణేలు ఇవ్వండి, అప్పుడు కూడా ఎవరు ముందుకు రాలేదు. పోనీ 50 నాణేలు, అప్పుడు కూడా నిశ్శబ్దమే. సరే ఉచితంగా ఎవరైనా తీసుకెళ్తారా ఇప్పుడు ఈమెని? అప్పుడు ప్రజలు, వద్దు మహాప్రభు, ఉచితంగా ఇచ్చిన మా పక్కన కూడా ఆ శవాన్ని ఉంచుకోలేము, దాని వాసన భరించలేము అని చెప్తారు. అంటే బ్రతికి ఉండంగా పోటీ పడేవాళ్ళు ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆ శరీరం యొక్క నిజ స్వభావాన్ని చూడండి. దాన్ని వాళ్ళు ఉచితంగా ఇచ్చినా తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని ఆ భిక్షువుకి లేకపోతే అక్కడ ఉండే ప్రజలకి ఈ విజయసుత్తాన్ని చెప్తాడు. అంటే శరీరంలో ఉన్న అశుభాన్ని, నిజతత్వాన్ని చూడడానికి ఈ బోధన అనేది ఉపయోగపడుతుంది. చూసారా, 3 రోజుల క్రితం ఈ శరీరం అంటే ఈ శరీరం కోసం జనం కొట్టుకు చచ్చేవారు, 1000 నాణేలు ఇవ్వడానికి పోటీ పడేవారు. కానీ ఇప్పుడేమో ఉచితంగా ఇచ్చిన కుక్కలు కూడా దీన్ని అసహించుకుంటున్నాయి. మనిషి అందం అనేది చర్మం అనే చిన్న పొర మీద ఆధారపడి ఉంది. లోపల ఉన్నది అశుభమే. శరీరం అనేది కేవలం ఎముకల గూడు. దీనిని చూసి గర్వపడటం, దీనికోసం ఆరాటపడటం అనేది మూర్ఖత్వం. సో ఈ సుత్తంలోకి వెళ్దాము. భగవానుడు ఇలా చెప్తాడు, నడుస్తున్నప్పుడు కానీ, లేదా నిలుచొని ఉన్నప్పుడు కానీ, కూర్చొని ఉన్నప్పుడు కానీ, లేదా పడుకొని ఉన్నప్పుడు కానీ ఈ శరీరాన్ని ముడిచినా లేకుంటే చాచినా దానిని కాయాచలనం అంటారు. అంటే కాయగతానుసతి అని కూడా చెప్పవచ్చు. ఎముకలు ఇంకా మాంసము స్నాయువులతోటి కూర్చోబడి మాంసానికి అతకబడి చర్మంతో కప్పబడిన ఈ దేహం యొక్క నిజ స్వరూపం కనిపించదు. అది ప్రేవులతో, పొట్టతో, కాలేయంతో, మూత్రంతో, గుండెతో, ఊపిరితిత్తులతో, మూత్రపిండాలతో, ప్లీహంతో నింపబడింది. శ్లేమంతో, ఉమ్మితో, చెమటతో, వినాల ద్రవంతో, రక్తంతో, కీళ్ళ సందుల ద్రవంతో, పిత్తంతో, కొవ్వుతో నిండి ఉంది. నిరంతరం దాని 9 రంధ్రాల నుండి అశుచి స్రవాలు ప్రవహిస్తాయి. కంటి నుండి పుసి, చెవి నుండి గుమిలి, ముక్కు నుండి చీమిడి, నోటి నుండి ఒక్కొప్పుడు పైత్యరసం, ఇతర సమయాలలో కళ్ళె వమనం చేస్తాడు. శరీరం అంతటి నుంచి చెమట, మురికి వెలువడుతుంది. దాని తల మెదడుతో నింపబడింది. అవిద్య వల్ల మూర్ఖుడు ఈ శరీరాన్ని సుందరమైనదని అనుకుంటాడు. అది చనిపోయి ఉబ్బి నీలమై పడి ఉన్నప్పుడు, శ్మశానంలో వదలబడినప్పుడు బంధుజనం దానిని పట్టించుకోరు. దానిని కుక్కలు పీకు తింటాయి. నక్కలు, తోడేళ్ళు, క్రిములు, పురుగులు, కాకులు, గద్దలు, ఇంకా ఇతర ప్రాణులు తింటాయి. బుద్ధుడి ఉపదేశాన్ని అంటే Buddha Vachanam ని విన్న ప్రజ్ఞాశాలి భిక్షువు తప్పకుండా ఈ శరీరాన్ని పూర్తిగా తెలుసుకుంటాడు. ఎందుకంటే అతడు దానిని ఉన్నది ఉన్నట్లుగా చూస్తాడు. ఇది జీవించి ఉన్న దేహం ఎట్లాగో అది అంటే మృత్యు శరీరం కూడా అలాగే. అది ఎట్లాగో ఉంది అంటే అది ఎట్లా, ఇది కూడా అట్లాగే. అందుకని తన మరియు ఇతరుల శరీరాల మీద ఉన్న వాంఛను దూరం చేయాలి. వాంఛ నుండి, రాగం నుండి విరక్తుడైన ప్రజ్ఞాశీలి అయిన అటువంటి భిక్షువు ఈ విధంగా అమృత శాంతిని, నిబ్బాన స్థితిని చేరుతాడు. ఇదే ఈ సుత్తం యొక్క ఉపదేశం. అయితే దీన్ని ఇంకొంచెం మీకు డీటెయిల్డ్గా చెప్తాను. ఉదాహరణకి ఒక యువకుడు ఉండేవాడు. అతనికి తన అందం, ఆరోగ్యం, యవనం పట్ల విపరీతమైన గర్వం. అతను అద్దంలో చూసుకున్నప్పుడల్లా నా అంత అందగాడు ఎవరూ లేరు, ఈ శరీరం ఎంత గొప్పది అని మురిసిపోయేవాడు. ఒకరోజు జేతవనానికి వచ్చాడు భగవానుని ఉపదేశం వినడానికి. భగవానుడు ఇతని మనసులోని ఆలోచనలు గమనించాడు. అయితే భగవానుడు అతనికి ఇలా చెప్తాడు, అతడికి శరీరం పట్ల ఉన్న గర్వం దాన్ని పోగొట్టడానికే, నాయన నువ్వు చూస్తుంది కేవలం పైన మెరిసే రంగుల అట్టని మాత్రమే, నిజంగా లోపల ఏముందో చూసే ధైర్యం నీకుందా? అయితే యువకుడు ఆశ్చర్యపోయి, లోపల ఏముంటుంది, ఇదే కదా నా శరీరం, నా శరీరం ఎంత కాంతివంతంగా ఉంది, మెరిసిపోతుంది, నేను చాలా అందంగా ఉన్నాను అని చెప్తాడు. అయితే అప్పుడు భగవానుడు వివరిస్తాడు, నాయన నువ్వు నిలబడటం, నడవటం, కూర్చోవడం చూసి మురిసిపోతున్నావు, కానీ అది నువ్వు చేస్తున్నది కాదు. లోపల ఎముకలు ఉన్నాయి, నరాలు ఉన్నాయి, ఒకదానికొకటి లాగటం వల్లే ఈ కదలిక వస్తుంది. ఇది దారాలతో కుట్టబడిన ఒక తోలు బొమ్మ లాంటిది. నీ ఈ శరీరం పైన సన్నని చర్మం అనే పొర ఉంది. ఒక్క క్షణం ఆ చర్మాన్ని తీసివేసినట్లు ఊహించుకో. అంటే ఉదాహరణకి మనం ఎవరి శరీరమైనా అందంగా ఉంది అనేది ఎలా చెప్తాము? ఈ చర్మాన్ని ఆధారంగా చేసుకొని చెప్తాము. మనందరి శరీరాలపైన ఉన్న ఈ చర్మాన్ని గనక, ఆ పొరని గనక తీసేస్తే ఇప్పుడు చెప్పండి, ఎవరు అందంగా కనిపిస్తారు, ఎవరు అందవిహీనులు? ఇంకా చెప్పాలి అంటే ఆ చర్మం తీసిన శరీరాలతోటి రోడ్ల మీదకి వస్తే కుక్కలు వెంటబడతాయి. ఇంకా మనల్ని మనం చూసుకుంటే కేవలం నరాలు, మాంసమే కనపడుతుంది, రక్తమే కనపడుతుంది. అంటే ఈ చర్మం అనే ముసుగే మనకి అందంగా కనపడుతుంది. ఇది నల్లగా ఉంది, ఇది తెల్లగా ఉంది, అంతే. మన పర్సెప్షన్ అది, మన సంజ్ఞ మాత్రమే. మన మనసు దాన్ని విలువ కడుతుంది, ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది అందంగా ఉంది, ఇది అందంగా లేదు అని. అయితే ఈ చర్మాన్ని తీసేసినట్టు ఊహించుకో, అప్పుడు నీకేం కనిపిస్తుంది? ఎర్రటి మాంసం, రక్తం, తెల్లటి ఎముకలు. అప్పుడు ఎవరైనా నిన్ను చూసి అందగాడు అని దగ్గరికి వస్తారా? లేదు, భయంతో పారిపోతారు. అంటే అందం నీలో లేదు, కేవలం ఆ చర్మం అనే ముసుగులో ఉంది. ఇంకా ఈ శరీరం ఒక చిల్లులు పడిన కుండ వంటిది. కళ్ళు, చెవులు, ముక్కు, నోరు ఇలా 9 రంధ్రాల నుండి ఎప్పుడు ఏదో ఒక మురికి, అంటే కంటి నుండి పుసి, చెవి నుండి గుమిలి, చీమిడి, లాలాజలం కారుతూనే ఉంటాయి. నువ్వు రోజు స్నానం చేసి, లేదంటే కొంతమంది ఈ సువాసన కోసం సెంట్లు కొట్టుకుంటారు, అలా కొట్టి దాన్ని దాస్తున్నావు. సహజంగా ఈ శరీరం సువాసన వెదజల్లదు. ఉదాహరణకి కొంతమంది శరీరం పట్ల చాలా ఆకర్షణ, అందంగా ఉంది అనుకుంటారు కదా. ఒక 2-3 రోజులు కనుక ఆ శరీరాన్ని శుభ్రం చేసుకోకుండా ఉంటే ఏమవుతుంది?
సింపుల్, శరీరం నుంచి దుర్గంధం వస్తుంది. అంటే ఈ శరీర స్వభావం అది. దాన్ని దాచడానికి రకరకాల లేపనాలు, పర్ఫ్యూమ్లు, ఇంకా క్రీములు ఇవన్నీ చేస్తాం. కానీ నిజానికి ఆ శరీర స్వభావమే కూలిపోయే తత్వం, మారిపోయే తత్వం, అనిత్యమైంది. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా లోపల చూస్తే గుండె, కాలేయం, పేగులు, మూత్రపిండాలు ఉన్నాయి. తలని చూసి మురిసిపోతున్నావు కదా, అది కేవలం మెదడు అనే గుజ్జుతో నిండిన ఒక పుర్రె మాత్రమే. తెలివైనవాడు దీన్ని చూసి ఆహా అనుకుంటాడు. సారీ, తెలివి లేనివాడు దీన్ని చూసి ఎంత అందంగా ఉంది అనుకుంటాడు. కానీ జ్ఞాని మాత్రం దీనిని ఒక ఎముకల నగరం అని గుర్తిస్తాడు. ఇంతగా ప్రేమించే ఈ శరీరం ప్రాణం పోయాక ఏమవుతుంది? బంధువులు కూడా దీన్ని ఇంట్లో ఉంచుకోవడానికి ఇష్టపడరు, శ్మశానంలో పారేస్తారు. అప్పుడు కుక్కలు, నక్కలు, కాకులు, రాబందులు దాన్ని పీక్కు తింటాయి. అప్పుడు నీ అందం ఎక్కడ ఉంటుంది? లేదు. అందుకే బుద్ధుడి మాటలు మనం అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేయాలి. అందుకే తన శరీరం పట్ల ఉన్న మోహం పటాపంచలైపోయింది ఆ యువకుడికి, అలాగే ఆ భిక్షువుకి కూడా. ఇలా అంటాడు చివర్లో భగవానుడు, యుద్ధంలో వేల మందిని గెలవటం గొప్ప కాదు, శరీరం అనే ఈ భ్రమను, ఈ ఆకర్షణను ఎవరైతే గెలుస్తారో వాడే నిజమైన విజేత. ఆ విజయమే శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది, అంటే నిబ్బానాన్ని ఇస్తుంది. అంటే ఈ విజయం అనేది చెప్పడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన శరీరం పైన మనకి అదుపు ఉండాలి, మన కోరికల పైన మనకి అదుపు ఉండాలి. నిజంగా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటం మొదలు పెట్టాలి. అయితే దీనికి ప్రాక్టీస్ చేయడానికి ఒక చిన్న, అంటే కొన్ని సూచనలు కూడా ఇస్తాను. ఇది కేవలం అందరూ చేయడానికి కాదు, కొంతమంది చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఎవరికైతే ఈ శరీరం పైన ఎక్కువ మోహం ఉంటుందో, ఇది అందమైంది అనిపిస్తుందో, లేకపోతే మనసులో ఎక్కువగా కామపు ఆలోచనలు వస్తాయో వాళ్ళు మాత్రమే ఈ ప్రాక్టీస్ చేయాలి. మిగతా వాళ్ళు చేయడం వల్ల వాళ్ళకి ఈ శరీరం పైన ఎక్కువ అసహ్యం వస్తుంది. అందుకోసం ఎక్కువ ప్రేమ, మోహం ఉన్న వాళ్ళు మాత్రమే ఇది చేయాలి.
దీన్ని అశుభ భావన అని చెప్పవచ్చు. ఇంకా కాయగతానుసతి పద్ధతుల ద్వారా మనం ఈ శరీరం పట్ల ఉన్న అతి ప్రేమను, మోహాన్ని తగ్గించుకొని వాస్తవాన్ని గ్రహించడం. ఇక్కడ ఈ ప్రాక్టీస్ ఎందుకు చేస్తున్నామనేది గమనించాలి. ఈ శరీరం పట్ల ఉన్న మోహాన్ని పోగొట్టుకోవడానికి, అంతేగాని ఈ శరీరం పట్ల అసహ్యాన్ని పెంచుకొని, ఇప్పుడు ఒక సందర్భంలో కొంతమంది భిక్షువులకి భగవానుడు ఈ అశుభానుసతి గురించి బోధిస్తాడు. అది బోధించినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ శరీరాన్ని అసహించుకొని వాళ్ళని వాళ్ళు చంపుకుంటారు, అంటే ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇక్కడ ఉద్దేశం శరీరాన్ని అసహించుకోమని కాదు, ఈ శరీర నిజతత్వాన్ని చూడమని, అసలు దీంట్లో ఏమి శుభం ఉంది, శుభం ఏమీ లేదు అని దాన్ని చూడమని అర్థం అన్నమాట. సో అందుకోసం ఎటువంటి ప్రాక్టీసులు చేసేటప్పుడు తప్పకుండా గురువుల సలహా తీసుకొని వాళ్ళ సూచనల ప్రకారం చేయాలి. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేస్తే సరైన ఫలితాలు రాకపోవచ్చు, ఇంకా వాళ్ళు వ్యతిరేక దిశలో కూడా వెళ్ళొచ్చు ధ్యానంలో. అందుకోసం ఒక గురువుని ఆశ్రయించి, ఒక భిక్షువుని ఆశ్రయించి నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని తెలుసుకొని ఇటువంటి ప్రాక్టీసులు చేయండి. కాకపోతే కొన్ని సూచనలు అయితే నేను ఇస్తాను, దాని ప్రకారం కూడా చేసుకోవచ్చు. అయితే ఈ శరీరాన్ని నేను, నాది, అందమైన ఆకారం అని కాకుండా విడివిడి భాగాలుగా చూస్తారు. ఒక సంచిలో రకరకాల ధాన్యాలు ఉంటే సంచి విప్పి చూస్తే ఇవి బియ్యము, ఇవి పప్పులు అని ఎలాగైతే గుర్తిస్తారో ఈ శరీరాన్ని కూడా అలాగే చూడాలి. దీన్నే 32 శరీర భాగాల ధ్యానం అని కూడా అంటారు. ప్రశాంతంగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, మీ దృష్టిని మీ శరీరం పైకి మళ్లించండి. మొదట ఈ 5 శరీర భాగాలపై మీ దృష్టిని ఉంచండి. వాటిని మళ్ళీ మళ్ళీ మీ మనసులో మననం చేసుకోండి. 5 భాగాలు ఏంటంటే కేశ, లోమ, నఖ, దంత, ఇంకా తచో. అంటే తల వెంట్రుకలు, కేశాలు, శరీరం పైన ఉండే వెంట్రుకలు, రోమాలు అంటే లోమ అని కూడా అంటారు. నఖ అంటే చేతి గోళ్ళు, ఇంకా దంత అంటే పళ్ళు, తచో అంటే చర్మం. మనసులో ఇలా అనుకోండి, ఇవి కేవలం శరీర భాగాలు మాత్రమే, ఇవి అందమైనవి కావు, అశాశ్వతమైనవి. ఇంకా అది దాటిపోయిన తర్వాత ఈ చర్మం లోపల ఏముందో గమనించండి. మాంసం, ఎముకలు, ఇంకా నరాల వ్యవస్థ, కిడ్నీలు, మూత్రపిండాలు, ఇలా రకరకాల శరీర భాగాలు ఉన్నాయి. సో ఈ శరీరం ఈ భాగాలతోటి నిర్మితమై ఉంది.
ఉదాహరణకి ఒక కారు ఉంది అనుకోండి, దాన్ని కారు అని ఎలా పిలుస్తామో అవన్నీ భాగాలు కలిపి ఉన్నప్పుడే దాన్ని కారు అంటాం. అలా కాకుండా టైర్లు వేరు చేసాము, దాని బాడీ వేరు చేసాము, ఇంజిన్ వేరు చేసాము, మిగతా భాగాలు వేరువేరుగా పెడితే దాన్ని కారు అని పిలుస్తామా? పిలవము. అదేవిధంగా మీ శరీరంలోని ఉన్న భాగాలను ఇలా విడిచేసి చూడండి. అప్పుడు ఇక్కడ నేను, నాది అనేది ఏమీ కనపడదు, కేవలం ఈ శరీర భాగాలు మాత్రమే ఉన్నాయి. ఇంకొక పద్ధతి, ఇది కొంచెం కఠినమైన పద్ధతి. ఇందులో మన శరీరం చనిపోయిన తర్వాత ఏమవుతుందో ఊహించుకోవడం. అంటే విజయ సుత్త ఇప్పుడు చెప్పిన సుత్తాలో చెప్పినట్లుగా జరుగుతుంది. మీరు అంటే మీ శరీరాన్ని ఒక శవంగా ఊహించుకోండి. ముఖ్యంగా చెప్తున్నాను, గురువుల సలహా లేకుండా సొంతంగా ప్రయత్నించే వాళ్ళు కొన్నిసార్లు తప్పుదారిలో వెళ్ళొచ్చు. అందుకోసం సరిగా అర్థం చేసుకుంటే ప్రాబ్లం లేదు, లేకపోతే కనుక గురువుల సలహా మీద ఇటువంటి ప్రాక్టీసులు చేయాలి. మొదటి దశ ఏంటంటే, ప్రాణం పోయాక శరీరం ఎలా ఉబ్బిపోతుందో, నీలం రంగులోకి మారుతుందో ఊహించుకోండి. ఆ శరీరాన్ని జంతువులు తినడం, అది ముక్కలు అవ్వడం ఊహించుకోండి. చివరికి కేవలం ఎముకలు మాత్రమే మిగలడం, అవి కూడా మట్టిలో కలిసిపోవడం ఊహించుకోండి. చివరిగా నా శరీరం కూడా ఇదే ధర్మాన్ని కలిగి ఉంది, నేను దీనిని తప్పించుకోలేను అని గట్టిగా నిర్ణయించుకోండి. సో ఇలా మళ్ళీ మళ్ళీ చింతన చేయాలి. అయితే సాధనకి సంబంధించి కొన్ని సూచనలు ఇస్తాను. ఈ చిన్న పద్ధతి కూడా ప్రయత్నించవచ్చు. రోజు ఒక 5 నిమిషాలు చేసినా కానీ సరిపోతుంది. కూర్చోగలిగితే పద్మాసనంలో కూర్చోండి, లేకపోతే ఏదైనా మీకు కంఫర్టబుల్గా అనిపించే పొజిషన్లో కూర్చోండి. కొన్ని నిమిషాలు మీ ధ్యాసనంతా కూడా శ్వాస మీద ఉంచి మీ మనసుని కుదుటపరచుకోండి. ఆ తర్వాత మీ శరీరాన్ని పూర్తిగా స్కానింగ్ చేయండి. అంటే కాళ్ళ గోళ్ళ నుండి తల వరకు మీ శరీరాన్ని గమనించండి. ఈ చర్మం అనే సంచి లోపల ఎముకలు కూడా ఉంది, రక్తం ప్రవహిస్తుంది, ఇది ఒక యంత్రం లాంటిది మాత్రమే అని పదే పదే గుర్తు చేసుకోండి. ఎప్పుడైతే మనసుకి కామవాంఛలు లేదా శరీరం పట్ల గర్వం వస్తుందో అప్పుడు వెంటనే ఈ శరీరం అశాశ్వతం, మలినాల పుట్ట అని భావించండి. ఇలా మళ్ళీ మళ్ళీ చేయండి.
ఈ ధ్యానం చాలా శక్తివంతమైంది. ఇది మోహాన్ని అంటే లస్టు, కామపు ఆలోచనల వేగాన్ని తగ్గిస్తుంది. కానీ ఇది ఎక్కువగా చేస్తే కొంతమందికి తమ శరీరాలపై అసహ్యం లేదా డిప్రెషన్ వచ్చే అవకాశం ఉంది. అందుకే ధ్యానం చేసిన ప్రతిసారి చివరిలో తప్పనిసరిగా మైత్రి ధ్యానం కూడా చేయాలి. అంటే నేను సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అలాగే నా ఈ శరీరం ధర్మాచరణకు ఉపయోగపడాలి, సకల ప్రాణులు బాగుండాలి అని సానుకూల భావనలతోటి ముగించండి. రోజుకి 5 నిమిషాలు మీ చర్మం లోపల ఏముందో గమనించండి. మీ కోరికలు అదుపులోకి వస్తాయి. మెల్లమెల్లగా ఆ సమయాన్ని పెంచుకుంటూ పోండి. ఏదో ఒక రోజు అసలు ఈ శరీరం పైన లేకపోతే మిగతా వాళ్ళ శరీరాలపైన ఉన్న ఈ కామవాంఛ అంటే ఈ రాగం ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గిపోతుంది. కాకపోతే చెయ్యాలి, సరైన పద్ధతిలో చేయడం చాలా ముఖ్యం ఇక్కడ. మీరందరూ కూడా మీ శరీరాలపైన, మీ మనస్సు పైన విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాను. ఇది ఈరోజు ప్రవచనం.